హలో స్టూడెంట్స్, ఈరోజు నేను ఒక కొత్త పాఠంతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఇప్పటివరకు మనం తప్పొప్పులు నేర్చుకున్నాము, చిన్న చిన్న పదాలు నేర్చుకున్నాము, ఇంకా ఏవేవో నేర్చుకున్నాం మనం, జంట పదాలని అవన్నీ ఇవన్నీ చాలా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఏం నేర్పిస్తున్నానంటే, చాలా పాఠాలు మీకోసం రాసుకుని వచ్చాను. వాటిలో నేను ఇప్పుడు మీకు నేర్పించబోయేది సరదా ప్రశ్నలు. చిన్న చిన్నవి సరదా ప్రశ్నలు నేను అడుగుతాను, మీరు వాటికి జవాబులు చెప్తారు కదా. నేను ప్రశ్నలు మాత్రమే రాస్తాను, మీరు జవాబులు తెలిస్తే కామెంట్ రూపంలో రాయాలి. జవాబులు తెలియకపోతే కనుక జవాబులు అడగండి, మళ్ళీ నేను ఇంకో వీడియో చేసి మీకు జవాబులు తెలియజేస్తాను. ఈరోజు సరదాగా మీకు సరదా ప్రశ్నలు అని కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు మీరు చాలా విన్నవే అయ్యి ఉంటాయి, ఇవి చాలాసార్లు వినే ఉంటారు. అలాంటి ప్రశ్నలు మీకు అడగడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉన్నారా? మొదలు పెట్టేద్దామా? సరదా ప్రశ్నలు దీని పేరు. దీంట్లో కూడా భాగాలు ఉన్నాయండి, ఇది ఒక్కటే కాదు, దీంట్లో కూడా కొన్ని ప్రశ్నలు అనేవి నేను రాసుకుని రావడం జరిగింది మీకోసం. అవన్నీ కూడా మీకు భాగాలుగా వస్తాయి. కొన్ని భాగాల వరకు మీకు ఏ క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి. నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, మీరు ఆన్సర్స్ చెప్పాలి. కామెంట్లో కామెంట్ రూపంలో మీరు ఆన్సర్స్ చెప్పాలి. ఒకవేళ తెలియకపోయినట్టయితే వీటన్నిటికీ మళ్ళీ నేను ఆన్సర్లు వేరే ఎపిసోడ్ లాగా చేసి మీకు ఆన్సర్లు నేను తెలియజేస్తాను అనమాట. ఆల్మోస్ట్ మీకు తెలిసినవే ఉంటాయి అన్నీ కూడా. ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయని మీకు చెప్పడం జరుగుతుంది. ఇవి స్పెల్లింగ్స్ మించి స్పెల్లింగ్ సంబంధించినవి కాదు, లేకపోతే తప్పులు కాదు, ఇంకా ఏవి కూడా కాదనమాట. కాబట్టి మీకు మధ్యలో మీకు మరీ బోర్ కొట్టకుండా ఉండడం కోసం ఇలాంటివి కూడా నేర్పిద్దాము అని చిన్న చిన్న ప్రశ్నలు నేను రాసుకురావడం జరిగింది. అవే మీకు రాసి చూపిస్తాను. వాటికి ఆన్సర్స్ నేను రాయట్లేదు, ఓన్లీ క్వశ్చన్స్ రాస్తున్నాను. ఆన్సర్స్ మీరు చెప్పండి, తెలియకపోతే మళ్ళీ నేను ఇంకో ఎపిసోడ్లో మొత్తం అన్నిటికీ ఆన్సర్స్ అనేవి రాయడం జరుగుతుందన్నమాట. రాజు కాని రాజు. ఆల్రెడీ మీ మైండ్లో ఆన్సర్ వచ్చేసే ఉంటుంది కదా, ఇక్కడ రాసేయండి ఆన్సర్, ఇక్కడ రాసేయండి, మీకే వదిలేస్తున్నాను. కారము కాని కారము.
కారము కాని కారము. ఆన్సర్స్ మీరు పక్కన రాసేసుకోవచ్చు అనమాట. నేను కేవలం క్వశ్చన్స్ మాత్రమే రాస్తానని చెప్పా కదా. రాగి కాని రాగి, నీవే. ఈ సామెతలు కూడా కాదు, సరదా క్వశ్చన్ అని అందుకే ఆన్సర్ పెట్టడం జరిగిందనమాట. తారు కాని తారు. రోజు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు మైండ్ కూడా కొంచెం డైవర్ట్ అయ్యి మైండ్ పదును చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. రోజు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, రోజు అని కాదు, ఈ నేను రాసుకొచ్చినంత వరకు ఎన్ని భాగాలు అయితే అన్ని భాగాల్లో క్వశ్చన్స్కి మీరు కొంచెం మైండ్ పెట్టి ఆలోచించి ఆన్సర్స్ అనేవి చెప్పడం నేర్చుకోండి. లేకపోతే కనుక మీకు తెలిసిన వాళ్ళని అడగచ్చు. మీకు ఇందులో ఇందులో డైరెక్ట్గా పెట్టే ఎగ్జామ్ కాదు కనుక మీరు చక్కగా ఎవరినన్నా అడిగి కూడా రాసేసుకోవచ్చు. కోడి కాని కోడి, ఏంటి కోడి కాని కోడి? మామ కాని మామ. ఇవన్నీ మీకు తెలిసినవే, ఇందులో మీకు తెలియనివేమీ లేవు. కానీ రాసే ఆన్సర్ మాత్రం స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయండి దయచేసి. స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయాలి మీరు ఆన్సర్ రాసేటప్పుడు. మీకు ఇంతసేపు నేర్పించింది నేను మీరు తప్పులు రాయకూడదని కదా, కాబట్టి వీటి ఆన్సర్లు ఏది రాసినా సరే స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయండి. ఆన్సర్ పూర్తిగా తప్పైనా పర్వాలేదు, కానీ రాసే ఆన్సర్ మాత్రం స్పెల్లింగ్ మిస్టేక్ మాత్రం ఉండకూడదు. తాళి కాని తాళి, తాళి కాని తాళి. దార కాని దార, ఏంటి దార కాని దార? ఇవన్నీ మీకు తెలుసనే నేను అనుకుంటున్నాను. మొత్తం మీకు తెలిసినే రాస్తున్నాను నేను. నత్త కాని నత్త, నత్త కాని నత్త. ఆన్సర్స్ ఆన్సర్స్ అని మీరు రాసేయాలి. జనము కాని జనం, జనం ఏంటి మళ్ళీ కాని జనం ఏంటి అర్థం కాదు అనుకుంటున్నారా? మీకు తెలిసినంత వరకే రాయండి. అన్నీ రాయాలి కంపల్సరీ. ఇవి నేను ఇస్తున్న క్వశ్చన్స్ మీరు ఆన్సర్స్ చెప్పాలి అని కాదు, జస్ట్ సరదా ప్రశ్నలని హెడ్డింగ్ పెట్టిందే అందుకనమాట. మీకు తెలిసినవి రాయండి, తెలియని నన్ను అడగండి, నేను చెప్తాను. రాయి కాని రాయి, రాయి కాని రాయి. నాడ కాని నాడ, నాడ కాని నాడ. క్వశ్చన్ చదువుతుంటేనే ఆన్సర్ వచ్చేస్తుంది కదా మీకు, మీకు అన్ని ఆన్సర్లు తెలుసు. టూరు కాని టూరు. దేంద్ర బాబు టూర్ అంటారు, మళ్ళీ కాదంటారు. టూరు కాని టూర్ ఏంటి అర్థం కాదు అసలు. అంటే స్కూల్కి వెళ్ళి రావనా? రెంట్ కాని రెంట్ భలే ఉంటుంది కదా. రెంట్ కాని రెంట్ అయితే రెంట్ కట్టవసరంలా మనం. రెంట్ కాని రెంట్లో మనం కూడా ఉంటే బాగుండు. రెంట్ కాని రెంటు. ఏం మొగ్గ కాని మొగ్గ, మొగ్గ కాని మొగ్గ అంటే ఇది మల్లె మొగ్గ కాదు, మందార మొగ్గ కాదు, లిల్లీ మొగ్గ కాదు, కానీ మొగ్గే. ఏంట మొగ్గ? కాయ కాని కాయ. ఒక ముప్పై ప్రశ్నలు ఈరోజు ఇస్తాను, రేపు మరో ముప్పై ప్రశ్నలు ఇచ్చుకోవచ్చు. కాయ కాని కాయ. దేహము కాని దేహము, దేహము కాని దేహము. అన్నిటికీ ఆన్సర్స్ తెలుసు మీకు. ఎక్కడో ఒక్కటి తెలియపోయిన కొద్దిగా ఆలోచించి మైండ్కి పదును పెడితే వచ్చేస్తాయి ఆన్సర్లు కూడా. నైట్ కాని నైట్, విచిత్రంగా ఉందా? నైట్ కాని నైట్ చెప్పాలి ఏంటో అనుకుంటున్నారా? రింగ్ కాని రింగ్, రింగ్ కాని రింగ్. హారము కాని హారం, హారము కాని హారము. ఇవైతే మీకు తెలిసే ఉంటాయి. ఎక్కడన్నా ఒక్కటి మీకు తెలియకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఫ్రెండ్స్ని అడగచ్చు, చుట్టాలను అడగచ్చు, బంధువులను అడగచ్చు, యూట్యూబ్లోనే అడగచ్చు. వేరే వాళ్ళు కూడా కామెంట్లు పెడుతూనే ఉంటారు కదా. శిక్ష కాని శిక్ష, దేశము కాని దేశం, దేశము కాని దేశం. విదేశం అని చెప్పకండి, అది కూడా దేశమే. ఆన్సర్ అది కాదు. ఏ దేశమైనా మన దేశమే కదా. కాబట్టి దేశం కాని దేశం అంటే భారతదేశం కాదు, అమెరికా, ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా అని చెప్పకండి, అది ఆన్సర్ కాదు. దేశం కాని దేశం అంటే దానికి తగ్గ ఆన్సరే రావాలి. తార కాని తార. దీనికి ఒక క్లూ కూడా ఇమ్మంటే ఇస్తా. మహేష్ బాబు కూతురు. తార కాని తార ఎవరు? మహేష్ బాబు కూతురు. ఆమె తార కాదు. దారము కాని దారము, దారము కాని దారము. రాయి కాని రాయి, రాయి కాని రాయి. ఏంటది? చాలా ఉన్నాయి వీటికి ఆన్సర్లు. రాయి కాని రాయి అంటే మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం, చాలా ఆన్సర్లు ఉంటాయి. కీలు కాని కీలు, కీలు కాని కీలు. సందు కాని సందు, సందు కాని సందు. కాలు కాని కాలు. ఇందాక కీలు కాని కీలు, ఇప్పుడు కాలు కాని కాలు. అదే దీర్ఘం, అదే గుడి, అలా పెట్టకూడదు అనమాట. అందుకనే పదాలు తేడా ఉంటాయి. గుడి బదులు దీర్ఘం పెట్టేసాం కదా, దీర్ఘం పెట్టే బదులు గుడి పెట్టేసాం కానీ కీలంటే కీలే, కాలంటే కాలు. కారు కాని కారు, కారు కాని కారు. ఏంటి కారు కాని కారు?
పాలు కాని పాలు తెలిసిందే అందరికీ. పాలు కాని పాలు ఏమిటి? వీటన్నిటికీ మీరు ఆన్సర్లు అడిగి తెలుసుకోండి, రాసేయండి. నాకు కింద కామెంట్లో మీరు ఆన్సర్స్ తెలియచేసినా పర్వాలేదు, మీరు ఒక బుక్లో రాసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. వీటన్నిటికీ ఆన్సర్స్ మీకు రాకపోతే మాత్రం కింద కామెంట్లో పెట్టండి, దీనికి ఆన్సర్ ఏంటి, దీనికి ఆన్సర్ ఏంటి అని అడగండి. నేను చక్కగా మీకు చెప్పడానికి రెడీగా ఉన్నాను. వీటన్నిటికీ ఆన్సర్లు కూడా నేను తర్వాత ఇస్తాను. ఒకవేళ మీకు ఏది మాకు తెలియలేదు అనుకున్నా కూడా నేను మొత్తం భాగాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు ఆన్సర్స్ అన్నీ కూడా చెప్తాను అన్నమాట.